Hi friends, welcome to Delta News. కొల్లిపరకు మహర్దశ పట్టనుంది. సోమవారం కొల్లిపరలో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో పాల్గొన్న మంత్రి నాదెండ్ల మనోహర్ ముఖ్యమైన ప్రకటన చేశారు. కొల్లిపరకు రూపురేఖలు మారేలా సెంటర్ లైటింగ్, డివైడర్ను ఏర్పాటు చేయనున్నట్లు వెల్లడించారు. దీనికి సంబంధించి ఏడాదిలోగా కార్యాచరణ సిద్ధం చేస్తామన్నారు. అలాగే రైతుల కోసం 10 కోట్ల రూపాయలతో డొంక రోడ్లు నిర్మిస్తామని మంత్రి వెల్లడించారు.
నిలబడి అనేక కార్యక్రమాలు చేశాము. కొల్లిపరలో కూడా నేను ఎప్పుడూ చెప్పాను, సెంట్రల్ లైటింగ్ పెట్టుకోవాలి, మనం డివైడర్ పెట్టుకోవాలి, మండల హెడ్ క్వార్టర్స్లో ఒక మార్పు తీసుకురావాలి. తప్పకుండా ఆ కార్యక్రమాన్ని కూడా ఈ సంవత్సరం టేకప్ చేసే విధంగా ఆర్ఎండ్బి అధికారులతో కలిసి ముందుకెళ్తాం. పంచాయతీరాజ్ వ్యవస్థలో ఖచ్చితంగా మార్పులు తీసుకొచ్చి ఎక్కడ ఎవరు పొరపాటు చేయకుండా, ఇప్పుడే డిపిఓ గారు చెప్పారు, భయంకరంగా మరి ప్రభుత్వ భూముల్లో అక్రమాలు జరుగుతున్నాయి, రోడ్డు పైన వచ్చి వాళ్ళ కట్టడాలు అనేక విధాలుగా ఏర్పాటు చేసుకుంటున్నారు, వాటిపైన ఎక్కువ కంప్లైంట్స్ వస్తున్నాయి. మనందరం కూడా పౌరులుగా ఒక బాధ్యత.